మీరంతా కలిసి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మాట్లాడేటటువంటి తీరు అసూయ, అదేవిధంగా వాళ్ళ యొక్క బాధ, అధికారం కోల్పోయడం, కొంతమంది ఓడిపోయినాం అనేటువంటి బాధలో నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము గతంలో కరీంనగర్ను అభివృద్ధి చేసాం, తలతలలాడే కరీంనగర్ ఇవాళ ఏమో అయిపోయింది, ఇది తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, మీ యొక్క గత పాలన ఏ విధంగా ఉందంటే, ఈ కరీంనగర్లో జరిగిన పనులకు కూడా మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏ విధంగా అయితే కూలిపోయిందో, 9 నెలల లోపనే కూలిపోయినటువంటి మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏ విధంగా అయితే ప్రజల ముందు కనిపిస్తూ ఉందో, అదేవిధంగా కరీంనగర్కి సంబంధించినటువంటి అభివృద్ధి మీద మీరు చేసినటువంటి విధ్వంసం అదే విధంగా ఉంది. వీటన్నిటి కూడా ఒకే పూసలో ఒకే రకంగా మీ అభివృద్ధి కొనసాగింది. ఇలా లైట్లు వెలుగుతలేవు, కేబుల్ గ్రిడ్ వెలుగుతలేవు, పెద్ద పెద్ద లైట్లు వెలుగుతలేవు, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి ఆరోపణలు చేసినటువంటి గంగుల కమలాకర్ గారు, మీరు ఏ ప్రజాధనాన్ని మీద మీ యొక్క చిత్తశుద్ధి లేక ప్రజాధనాన్ని ఒక పద్ధతిలో మరి నాణ్యతతో కొన్ని సంవత్సరాలు ప్రజలకు ఉపయోగపడంగా చేయాలన్నటువంటి సోయి మరిచి మీరు చేసింది ఇలా ఈ విధమైనటువంటి పరిస్థితి కారకులు మీరు. మేము గతంలో పోరాటం చేసింది వాస్తవం. మీరు గుర్తించింది మీకు మిమ్మల్ని నిద్ర లేపడానికి ఆ రోజు ఖచ్చితంగా మా బృందాలు ఎక్కడికక్కడ మీ యొక్క నాణ్యత లోపంతో పనిచేస్తున్నటువంటి మీ అశాస్త్రీయంగా జరుగుతున్నటువంటి పనుల మీద 2014 నుంచి ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి పేరు చెప్పుకుని మీరు అధికారంలోకి వచ్చిండ్రో ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించకపోగా 2018లో మొదలుపెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేవలం 640 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు 5-6 సంవత్సరాలుగా నత్తనడక నడుస్తూ ఉంటే మేము ఖచ్చితంగా వాటన్నిటి మీద పోరాటం చేయడం జరిగింది. 10 సంవత్సరాలు మీరు ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడాన్ని, అదేవిధంగా చాలా విషయాలలో మీరు యొక్క అసమర్థ పాలన మేము ఎప్పటికప్పుడు పోరాటం చేసింది వాస్తవం. కానీ ఇలా దాన్నే చూపించుకుంటూ మా మీద ఆరోపణ చేస్తున్నారు. ఖచ్చితంగా 3500 ఇల్లు ప్రతి నెల ప్రతి సంవత్సరానికి ఇస్తూ ఇల్లు లేని ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉంది. కరీంనగర్కు సంబంధించి ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదని చెప్పి మీరు చేస్తున్నటువంటి ఆరోపణ, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక పూర్తి స్థాయిలో మీ బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి ఇల్లు లేని నిరుపేదలకు కూడా, ఇల్లు లేని వాళ్ళకు, అర్హులైన వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా పార్టీలకు సంబంధం లేకుండా అధికారులచే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక జరిగింది. కొంత టెక్నికల్గా కరీంనగర్కి సంబంధించి ఇందిరమ్మ కమిటీలకు సంబంధించి టెక్నికల్గా ఇబ్బందులు ఉండి అది ఆగిపోయింది తప్ప ఎక్కడ కూడా మీలాగా 10 సంవత్సరాలు ఇచ్చిన హామీలు 10 సంవత్సరాలు ప్రొలాంగ్ చేసేటువంటి పార్టీలు కాదు, పార్టీ మా పార్టీ కాదు. నెల రెండు నెలలు మరి సమయం గడిచినప్పటికి కూడా మొత్తం చిత్తశుద్ధితోటి బీసీ రిజర్వేషన్కి సంబంధించి నిన్న కూడా క్యాబినెట్లో నిర్ణయం తీసుకునడాన్ని మీరెవరో మాట్లాడితే ఇలా చేసింది కాదు. 10 సంవత్సరాలు ఏ ఒక్కరోజు కూడా మీరు మాట్లాడలేదు. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఎవరికి ఎంత రిజర్వేషన్ ఉండాలో అంత ఉండాలనేటువంటి ఒక కమిట్మెంట్ తోటి ఇచ్చిన హామీని ఆ రోజు ఎక్కడెక్కడైతే రాహుల్ గాంధీ గారు సభల ద్వారా తెలంగాణలో ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేరుచుకుంటూ ముందుకెళ్తూ ఉంటే ఇవాళ మీరు మాట్లాడడం ఏంటని అడుగుతా ఉన్నాను. ఎందుకు 10 సంవత్సరాలు మీరు బీసీ మంత్రిగా ఉండి, బీసీగా ఉండి ఏ ఒక్క రోజైనా మీ అధినాయకత్వం మీద మాట్లాడినటువంటి పరిస్థితి లేని వాళ్ళు ఇవాళ దాన్ని అమలు పరచాలని చెప్పి మాట్లాడడం అనేది విడ్డూరంగా మాట్లాడాలని, దాని యొక్క మేము చేస్తున్న దాన్ని గుర్తు చేయడం ఏంటి, అసలు మీకు 10 సంవత్సరాలు మీ చిత్తశుద్ధి ఎక్కడ పోయిందని చెప్పి అడుగుతాం. అదేవిధంగా ప్రాజెక్టులకు సంబంధించి ఇవాళ జూలై మాసంలో డ్యాములలో నీళ్లు లేవు. క్లియర్గా ఇవాళ ఉన్నదానికంటే అంటే వర్షాకాలం ప్రారంభం కంటే ముందే వర్షాలు రావడం, దాని తర్వాత కొంత గ్యాప్ రావడం వల్ల ఇవాళ నీళ్లు తగ్గినాయి. దానికి మొత్తం మీద ఎండిపోతున్నాయి. అసలు ఈ ప్రభుత్వం పట్టించుకుంటూనే లేదు, మంత్రులు పట్టించుకుంటలేరు. ఇదంతా కూడా మీ యొక్క అసూయ, ద్వేషం మీ మాటల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు మొన్ననే నియామకమైనటువంటి సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారికి పూర్తిగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పరిపాలనతో ప్రజల యొక్క అవసరాలతో పూర్తి అవగాహన ఉండి, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, ఎక్కడికక్కడ ప్రజల యొక్క సమస్యల మీద పూర్తి అవగాహనతోటి పూర్తి ప్రజల యొక్క అవసరాలను తీర్చడానికి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే మంత్రుల మీద నిందలు వేసి పబ్బం గడుపుకునే ప్రయత్నం గంగుల కమలాకర్ గారు మానుకోవాలని చెప్పి. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు కావచ్చు, టీఆర్ఎస్ సంబంధించి మా డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు డాక్టర్ వృత్తిలో గౌరవప్రదమైనటువంటి డాక్టర్ వృత్తి నుంచి డబ్బు సంపాదించాలనుకుంటే డాక్టర్ వృత్తిలో అతనికి ఉన్నటువంటి డిమాండ్ రోజు లక్షల రూపాయలు సంపాదించాల్సినటువంటి ఆ డిమాండ్ ఉన్నటువంటి అంత మంచి సర్జన్ రోజు కేవలం ప్రజాసేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రజాసేవ కోసం వచ్చి పనిచేస్తూ ఉంటే నిరాధారమైనటువంటి ఆరోపణ చేయడాన్ని ఇలా ప్రజాసేవలో నిరంతరం మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధి దిశగా పనిచేస్తూ ఉంటే ఓడిపోయినాం అన్నటువంటి బాధతో మా మేడిపల్లి సత్యం గారి మీద కావచ్చు, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మా శాసనసభ్యుల మీద చేస్తున్నటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలను మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అభివృద్ధి మీద, సమస్యల మీద మాట్లాడండి కానీ అనవసరమైనటువంటి ఆరోపణలు మంచి పద్ధతి కాదు ఇది. ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించొద్దు. దయచేసి మీరు ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ఉండాలి తప్ప ప్రజలను నవ్వుకునే విధంగా ప్రజలను ఇలా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించకుండా ఈ రకంగా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో వీళ్ళ పాలన ఏదో అద్భుతాలు జరిగిపోయినట్టు, ఇప్పుడు అసలు ఏం జరుగుతలేనట్టు, మిగతా నియోజకవర్గాల్లో కూడా.